Hello, hi, welcome to Laasya Daily Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా చాలా హ్యాపీగా ఎక్సైట్మెంట్తో కూడా ఉన్నాము. మా చెల్లి పెళ్ళి అయితే ఫిక్స్ అయింది. సో మేమైతే పెళ్ళికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. ఇవన్నీ లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక 3 to 4 to 5 days అయితే అనుకుంటున్నాము. సో ఇంకా ఏవి మర్చిపోకుండా అన్నీ అయితే ప్యాక్ చేసుకుందాం అనేసి అయితే నేను పెళ్ళికి వెళ్ళే ముందు రోజు నైట్ అయితే ప్యాక్ చేసుకుంటున్నా. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా మిస్ అయినాయేమో అన్న టెన్షన్ పడకుండా నిదానంగా అయితే ఒక్కొక్కటి అయితే నేను ప్యాక్ చేసుకుంటున్నా. దేనికి ఏ శారీస్ కట్టుకోవాలి అనేసి, ఏ రోజు ఏది కట్టుకోవాలి, పిల్లలకి ఏం డ్రెస్ వేయాలి అనేసి అయితే నేను ముందుగానే అనుకున్నా. సో ఇంకా వాటి ప్రకారం అయితే శారీస్, డ్రెస్సెస్ అన్నీ అయితే నేను లగేజ్లో అయితే ప్యాక్ చేసుకుంటున్నా. మళ్ళీ
అమ్ములు, చిన్నోడా, అక్కని విండో ఏమన్నా?
ఏందిరా?
ఆమె డాన్స్ చేయొద్దంట, ఆమె పాట పాడొద్దంట, మొత్తం ఈమెనే చేయాలంట. నువ్వు ఇక్కడ రా అమ్ములు, ఆమె ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటుంది. ఇట్లకెళ్ళి తిరిగిర్రంట.
అట్లా అవును, ఒక రోజు.
అదే.
అవును, బేబీ కప్, మమ్మ కప్, డాడీ కప్, అవి అన్నీ మనమే. డాడీ ఫస్ట్ కాదు, మమ్మీ ఫస్ట్.
ఇక్కడ బస్ స్టాప్ అంతా తీసేసి ఇంత పెద్ద వాటర్ ట్యాంక్ కట్టిండ్రు.
కొత్తగా కట్టిండ్రా ఇది?
ఆ, ఇది బస్ స్టాప్. బస్, మన బస్సులు ఎక్కడ నుంచి వచ్చి ఎక్కడ పోతున్నాయో.
ఫైనల్గా మేమైతే రీచ్ అయిపోయినాము. మళ్ళీ ఎందుకంటే మేము ఎర్లీగానే వచ్చినాము. ఎందుకంటే మళ్ళీ మమ్మల్ని వాళ్ళ డాడీ అయితే మమ్మల్ని డ్రాప్ చేసి ఆఫీస్ టైం అవుతుంది అనేసి అయితే ఆఫీస్కి వెళ్ళిండు. మళ్ళీ ఆ నెక్స్ట్ డే రోజు నైట్ ఏమో వచ్చిండు. సో ఇంకా మమ్మల్ని అయితే డ్రాప్ చేసి వెళ్ళిపోయిండు. మేమేమో ఇంకా లగేజ్ అంతా తీసుకొని అయితే లోపల పెట్టుకుంటున్నాము.
ఎక్కడికి వచ్చినారా? ఆ? అబ్బా అబ్బా, చీరకు రుద్దు అమ్మమ్మ, చీరకు రుద్దు.
ఓకే.
పన్నీర్ కర్రీ యాడ్ చేసి
కాదు, బిగ్గర ఉన్నాడు వాడు, గుండ్రాయి.
ఆడ నీళ్ళు తాడాడు.
కాదు, ఆ మణిగానికి వస్తుంది కదా.
ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో అయితే బిజీ బిజీగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకోరు. ఇంకా మేమైతే ఇంకా బెండకాయలు కట్ చేస్తున్నాము. నైట్కి అయితే బెండకాయ ఫ్రై చేసుకుందాము అనేసి అనుకొని బెండకాయలు అయితే కట్ చేస్తున్నాము. ఇంకా మా అమ్మలు చూడండి ఎంత మంచిగా కట్ చేస్తుందో. ఫస్ట్ టైం నేను షాక్ అయినా అసలు మా అమ్మలు ఇట్లా కట్ చేస్తుంటే మంచిగానే కట్ చేస్తుంది. ఇంకా చేయి జాగ్రత్త అమ్ములు అని అయితే నేను చెప్పిన. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళ పిన్ని ఇంకా మా అమ్ములు వాళ్ళిద్దరు కలిసి అయితే బెండకాయలు కట్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా కొంచెంసేపు అయినాక నేను కూడా కొంచెం కట్ చేసిన. ఒకరేమో క్లీనింగ్, ఒకరేమో కట్ చేయడము. నెక్స్ట్ ఇంకా అవన్నీ కట్ చేసిన తర్వాత అయితే బెండకాయ ఫ్రై అయితే చేసినాము.
ఫింగర్ దూరం పెట్టు. అట్లా. చిన్న చిన్న కట్ చేయి. ఇంత పెద్దగానా మళ్ళీ కట్ చేసేది? అన్ని ప్లేట్లోనే పెట్టుకో, కట్ చేసి లాస్ట్కి వేయాలి. అంత చిన్న చిన్న కట్ చేయాలి. Very good. ఇంకా చాలు. సూపర్. ఎన్ని గంధం కట్ చేసినావు మళ్ళీ నువ్వు? గ్రేట్ గ్రేట్ అమ్ములు.
ఇంకా బెండకాయలు అన్నీ కటింగ్ అయిపోయిన తర్వాత వాటిని కొంతసేపు అయితే ఫ్యాన్కి అయితే డ్రై చేసినాము. డ్రై చేసిన తర్వాత డీప్ ఫ్రై చేసినాం. ఎందుకంటే మరీ పచ్చిగుంటే ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటుంది అనేసి కట్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను ఫ్యాన్ కింద పెట్టి మంచిగా డ్రై చేసిన. ఇంకా సన్లైట్ ఉండింటే బాగుంటుండే, కానీ ఇంకా అప్పటికి సన్లైట్ అయితే వెళ్ళిపోయింది. సో ఇంకైతే నేను ఫ్యాన్ కిందనే పెట్టి, ఇంకా మా చిన్నోడేమో నిద్రపోతుండు, ఆడి ఆడి అలసిపోయిండు. ఫైనల్గా అయితే బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఫస్ట్ అన్నీ డీప్ ఫ్రై చేసి ఇంకా అందులో ఉప్పు, కారము, ఎల్లిపాయలు ఇట్లా కొంచెం క్రష్ చేసి వేసిన, ఇంకా ధనియా పౌడర్ వేసిన, కరివేపాకు, ఇంకా మిర్చి, ఇంకా ఇవన్నీ ఫ్రై చేసి పల్లీలు, పుట్నాలు ఇవి కూడా ఫ్రై చేసి అయితే దాంట్లో వేసిన. ఇంకా అలా ఫైనల్గా అయితే మిక్స్ చేస్తున్నాం. ఇంకా మిక్స్ చేసే దగ్గర మళ్ళీ చూడండి ఎట్లా ఉందో.
అప్పుడు చెల్లమ్మ
ఒక పని తింటా.
తిందులే.
ఇది అయిపోయిందా? బాగుందా? అక్కడ చూడు.
సూపర్ అని చెప్పు.
మేము పొద్దున్న వచ్చినాం.
స్కూటీ తాళం.
ఇంటికి పోతావా? ఏం పోతాం, ఉన్నాం మేమంతా నీలాగానే ఉన్నాం.
నేనేం ఫ్రెష్ అప్ ఏం గాను కానీ ఫ్రెష్ అప్ ఏం గాను.
ఏమైంది?
బట్టలు ఉన్నాయంటే మడత పెట్టి
బాగున్నావు.
కారం కారం తక్కువ ఉంది.
రావాలక్క.
ఏంది?
కారం తక్కువ.
పప్పి బయట పనులన్నీ పప్పికే చెప్పేయండి.
ఆ?
బయట పనులన్నీ పప్పికే.
అదే నీకేమో బయట తిరిగే పని చెప్పాలి కదా.
స్కూటీ ఇస్తే.
అదే ఆమె స్కూటీ పని, నీకేమో ఇంట్లో పని, చిక్కికేమో ఇల్లు ఉడిచే పని.
నేను ఆల్రౌండర్, అన్ని చేస్తాను.
ఆడ ఉంచడు మీ మామతోటి.
ఆ. నాకు చీరనే ఉంది, నేను ఒకటే తెచ్చిన చీర, లగేజ్ ఎక్కువైతుందని.
రానేలే.
పోకపూలు వేరే, అవి వేరే. నేను దానికి వేరే తెచ్చి వేరే.
శ్యామలత నవ్వు.
నేను చెప్పిందేమో పోకపూలే, బాల్స్ బాల్స్ ఉంటాయి, అవి చెప్పిన నేను.
ఇంకా పూలు గుచ్చడం అంతా అయిపోయిన తర్వాత పందిరాకుకి వెళ్ళడానికి అయితే మా వాళ్ళందరూ రెడీ అవుతారు. ఇంకా ఏ టైంకి వెళ్ళాలి, ఆఫ్టర్ 12 అయితే వెళ్తారు. 12 అయిపోగానే ఇంకా మళ్ళీ అందరు కలిసి అయితే పందిరాకుకి వెళ్తారు. మార్నింగ్ అయ్యేలోపే పందిరి వేసేస్తారు. ఇంకా ఆ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది. అంతే అండి ఈ బ్లాగ్. మీ గనక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టేయండి.
ఇంకా మా చిన్నోడేమో అసలుకి నైట్ 12 అయినా కూడా పడుకోకుండా అట్లనే మెలుకునే ఉన్నారు మా పిల్లలందరూ. బాయ్.